ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. శ్రీరామునకు విరాధునకు మధ్య వాగ్వివాదము, అదేవిధంగా రామ లక్ష్మణులు విరాధుని వధించి అతనికి శాప విముక్తిని కలిగిస్తారు. ఆ ఘట్టాన్ని ఈరోజు చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. శుభలక్షణ సంపన్నుడైన లక్ష్మణుడు అన్నతో ఇలా పలికిన పిమ్మట దరాసం చేయుచు ఆ రాక్షసునితో, నీవు ఎవరు, ఈ వనమున చేరి ఎలా సంచరించుచుంటివి అని ప్రశ్నించెను. పిమ్మట విరాధుడు వనము ప్రతిధ్వనించున్నట్లుగా మరల ఇట్లు నుడివెను. ఓరి, ఇంతకు నన్ను ప్రశ్నించుచున్న మీరు ఎవరు, ఎక్కడికి వెళుచున్నారు? భయంకరమైన ముఖము గల రాక్షసుడు ఇట్లు ప్రశ్నింపగా మిగులు పరాక్రమశాలి అయిన రఘురాముడు తమ ఇక్ష్వాకు వంశమును గురించి అతనికి తెలిపెను. మేము క్షత్రియులము, సత్చరిత్ర కలవారము, వనములలో సంచరించుచుంటిమి. ఈ దండకారణ్యములలో వసించుచున్న నిన్ను గురించి తెలుసుకొన కోరుచున్నాము. అప్పుడు విరాధుడు సత్య పరాక్రముడైన శ్రీరామునితో ఇట్లు అనెను. ఓ రాజా రాఘవ, నా స్వరూపమును గూర్చి తెలిపెదను వినుము. నేను జయుడు అను రాక్షసుని కుమారుడను. మా తల్లి శతహ్రద. ఈ భూతలమున రాక్షసులందరూ నన్ను విరాధుడు అని పిలుతురు. నా తపస్సునకు మెచ్చి బ్రహ్మదేవుడు నాకు వరమును ప్రసాదించెను. దాని ప్రభావమున శస్త్రములు ఎన్నియు నన్ను చంపజాలవు. నా శరీరమును ఎవ్వరూ ఛేదింపజాలరు, భేదింపలేరు. మీరు ఇరువురు ఈ తరుణుని ఇచ్చటనే విడిచి వెళ్ళండి. ఈమెను ఆశించినచో మీరు అసువులతో మిగులుతారు. ఈ నారీమణి నాకు దక్కుట వలన నేను మీ ప్రాణములను తీయను. నా మనసు మారకముందే మీరు వచ్చిన దారి పట్టి పిక్క బలము చూపండి. ఆ విరాధుని మాటలకు శ్రీరాముడు కుపితుడై కన్నులెర్రజేసి పాపాత్ముడైన వికృతమైన ఆకారము కలవాడగు ఆ విరాధునితో ఇట్లు నుడివెను. ఛీ క్షుద్రుడా, ఒక సద్వంశ స్త్రీని కోరుకొనుట నీ ఈన లక్ష్యమునకు నిదర్శనము. దీనిని బట్టి నిజముగా నీ చావును నీవే కోరుకొనుచున్నావు. క్షణమాగుము, యుద్ధమున నా చేతిలో నీకు చావు తప్పదు. ఇక నా నుండి నీవు ప్రాణములతో తప్పించుకొని పోలేవు. అంతటా శ్రీరాముడు ధనస్సును ఎక్కుపెట్టి నిశితమైన బాణములను ఆ రాక్షసునిపై ప్రయోగించెను. ఇంకా బంగారపు పిడుగులు గల 7 బాణములను ధనస్సును సంధించి వదిలెను. అవి గరుత్మంతుని వలె వాయువు వలె మహావేగంతో సాగిపోయెను.
అగ్నితుల్యములైన బాణములు నెమలి ఈకలను చుట్టుకొని ఉన్న ఆ విరాధుని శరీరమును చీల్చుకొని రక్తసిక్తములై నేలపై పడిపోయినవి. అంతటా రాముని బాణములచే కొట్టబడిన ఆ రాక్షసుడు సీతాదేవిని అచటనే ఉంచి కోపావేశంతో ఊగిపోవుచు రామ లక్ష్మణుల మీద విరుచుకొని పడెను. అప్పుడు ఆ విరాధుడు దిక్కులు పిక్కటిల్లినట్లు మహా నాదము వనర్చుచు వజ్రాయుధము వలె మహోన్నతమైన శూలమును చేతబట్టి మృత్యుదేవత వలె నోరు తెరుచుకుని భయంకరముగా ఉప్పుచుండెను. అప్పుడు రామలక్ష్మణులు ప్రళయకాలమునందలి మృత్యుదేవత వలెనున్న రాక్షసుడగు ఆ విరాధునిపై నిప్పులు కక్కుచున్న బాణములను వర్షించిరి. అంతటా భయంకర ఆకారుడైన రాక్షసుడు వికట అట్టాసము చేసి ఆవులించుచు ఒళ్ళు విరుచుకొని అచట ఉండిపోయెను. అతడు అట్లు చేయగా ఆ సోదరులు వేసిన వేగము గల బాణములు అతని శరీరము నుండి నేలపై రాలెను. ఆ బాణములు తగిలినను వరదాన ప్రభావంచే రాక్షసుడైన విరాధుడు తన ప్రాణములను నిలుపుకొని శూలమును చేతబట్టి వారిపై విజృంభించెను. వజ్రాయుధంతో సమానమై ఆకాశమున నిప్పులు గక్కుచున్న ఆ శూలమును ధనుర్ధారులలో మేటి అయిన శ్రీరాముడు రెండు బాణములతో ముక్కలు ముక్కలు కావించెను. ఆ రాముని బాణములచే తుత్తునీయులైన ఆ శూలము విరాధుని చేతి నుండి వజ్రాయుధముచే ఛేదింపబడిన మేరు పర్వతం యొక్క శిలాఖండము వలె నేలపై పడెను. పిమ్మట రామలక్ష్మణులు నల్ల త్రాచుల వలె భయంకరమై పదునైన ఖడ్గములను పైకెత్తి వేగముగా వానిపై లంఘించి బలము కొలది కొట్టిరి. బలమైన ఖడ్గ ప్రహారములకు గురియగుచున్న ఆ విరాధుడు క్రుద్ధుడై నిర్భయముగా ఆ నరశ్రేష్ఠులను తన బాహువులతో బంధించి తీసుకొని పోవుటకు సిద్ధపడెను. శ్రీరాముడు ఆ రాక్షసుని అభిప్రాయమును గమనించి లక్ష్మణునితో ఇట్లు నుడివెను: ఓ సౌమిత్రి, ఈ రాక్షసుడు ఈ మార్గముననే మనలను చక్కగా మోసుకొని పోయిన పోనిమ్ము. ఎందుకంటే అతడు వెళ్ళే మార్గముననే మనము వెళ్ళవలసి ఉన్నది కనుక అతడు మనలను తన ఇష్టానుసారము తీసుకొని పోనిమ్ము. అనంతరము ఉద్దండులైన ఆ రాక్షసుడు తన బల పరాక్రమములచే మిగులు బలశాలురైన రామ లక్ష్మణులను బాలుర వలె తన భుజములపై కూర్చుండబెట్టుకొనెను. అంతటా రాక్షసుడైన విరాధుడు రామ లక్ష్మణులను తన భుజములపై చేర్చుకొని ఘోరముగా గర్జించుచు ఆ అడవి త్రోవన బయలుదేరెను. పిమ్మట ఆ రాక్షసుడు రామలక్ష్మణులను మోసుకొనుచు మేఘముల వలె దట్టమైన ఒక వనమున ప్రవేశించెను. ఆ అరణ్యము నానా విధములైన మహావృక్షములతో నిండియుండెను. అది వివిధములైన పక్షుల గుంపులతో చిత్ర విచిత్రముగా ఉండెను. ఇంకా అది నక్కలతోడ పెద్ద పులులు మొదలగు దుష్ట మృగములతో వ్యాప్తమై ఉండెను. విరాధుడు ఆ రామ లక్ష్మణులను తీసుకొని పోవుచుండగా చూచి చక్కని భుజ సౌందర్యము గల వైదేహి వ్యాకులపాటుకు లోనై తన రెండు భుజములను పైకెత్తి బిగ్గరగా గగ్గోలు పెట్టెను.
సత్యసంధుడు, ఉత్తమశీల సంపద గలవాడు, పవిత్రుడైన ఈ నా దశరథ రాముని లక్ష్మణునితో సహా ఈ భయంకర రాక్షసుడు అయ్యో అపహరించుకొని పోవుచున్నాడు. ఓ మహారాక్షసుడా, ఇక్కడ ఉన్న నన్ను తోడేలు గాని, పెద్ద పులులు గాని, అట్లే చిరుత పులులు గాని తినివేయగలవు. కావున కాకుత్స్థ వంశజులైన రామలక్ష్మణులను విడిచిపెట్టి నన్ను తీసుకొని పొమ్ము. నీకు పుణ్యముండును, నీకొక నమస్కారము. అప్పుడు మహావీరులైన రామలక్ష్మణులు ఆ సీతాదేవి యొక్క ఆక్రందన వచనములను విని దుర్మార్గుడైన ఆ విరాధుణ్ణి వధించుటకై త్వరపడసాగిరి. వెంటనే లక్ష్మణుడు భయంకరముగా నున్న ఆ విరాధుని యొక్క ఎడమ చేతిని ఖండించి వేసెను. ఇంతలో శ్రీరాముడు తన పరాక్రమముచే ఆ రాక్షసుని కుడి భుజమును క్షణంలో ఛేదించెను. రామలక్ష్మణులు తన చేతులను నరికివేయగా మేఘ సమానుడైన విరాధుడు మిగులు భీతిల్లి ఇంద్రుని వజ్రాయుధముచే నరకబడిన పర్వతము వలె నేలపై పడిపోయెను. ఇంకా వారు ఆ రాక్షసుణ్ణి పిడికిళ్లతో మోకాళ్లతో పొడిచి పొడిచి కాళ్లతో తన్ని తన్ని భూతలమున పిండి పిండిగా గావించిరి. రామలక్ష్మణులు ఆ విరాధుణ్ణి ఎన్ని బాణములతో కొట్టినను, ఎంతగా ఖడ్గములతో గాయపరిచినను, చేతులను ఖండించి క్రింద పడవేసి ముష్టి ఘాతాదులతో నుగ్గు నుగ్గు గావించినను ఆ రాక్షసుడు మాత్రం చావలేదు. సర్వశక్తిమంతుడు, ఆపదలో ఆదుకునివాడు అయిన శ్రీరాముడు పర్వతము వలె మహాకాయుడగు ఆ రాక్షసుడు ఎంతకు చావకుండుటచే అతనిని పదే పదే చూచి లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ పురుషశ్రేష్ఠ లక్ష్మణ, ఈ విరాధుడు తపస్సు వనర్చి వరములను పొంది ఉన్నాడు. అందువలన యుద్ధమునందు శస్త్రములతో వీనిని జయించుట అసాధ్యము. కనుక ఈ రాక్షసుణ్ణి భూమిలో పాతి పెట్టెదము. శ్రీరాముడు నుడివిన మాటలను విని ఆ రాక్షసుడు పురుషశ్రేష్ఠుడైన శ్రీరామునితో ఇట్లు వినమ్ర వచనములు పలికెను. ఓ మహాపురుష, ఇంద్రుని అంతటి బలశాలివైన నీ దెబ్బకు చచ్చితిని. నా మోహవశమున ఇంతవరకు నేను నిన్ను గుర్తింపనైతిని. నాయనా, నీవు కౌసల్యాదేవి యొక్క నోముల పంటవైన శ్రీరాముడవని ఇప్పుడు ఎరింగితి. ఈమె మహాసాధ్వి అయిన వైదేహి అని, ఇతడు వాసుకెక్కిన లక్ష్మణస్వామి అని నేను తెలుసుకొంటిని. నేను తుంబురుడు అను గంధర్వుడను, కుబేరునిచే శాపమునకు గురి అయితిని. తత్ప్రభావమున నేను ఘోరమైన ఈ రాక్షస రూపమును పొందితిని. అప్పుడు నేను పశ్చాత్తాపపడి ఆయనను పరిపరి విధములా వేడుకొంటిని. అంతట కుబేరుడు ప్రసన్నుడై ఇట్లు పలికెను. మహాయశస్వి అయిన దశరథుని పుత్రుడగు శ్రీరాముడు యుద్ధమున నిన్ను వధింపగలడు. అప్పుడు నీవు స్వస్వరూపమును పొంది స్వర్గమును చేరగలవని. ఓ మహాత్మా, పూర్వం ఒకనాడు నేను రంభయను అప్సరసేడ ఆసక్తి గలవాడనై సమయమునకు అనువుగా కుబేరుని సేవలలో పాల్గొనకుంటిని. అందులకు క్రుద్ధుడై అతడు నన్ను పై విధముగా శపించెను. నా వినతిపై శాప విముక్తి రీతిని కూడా తెలిపెను. స్వామి, నీ అనుగ్రహం వలన భయంకరమైన ఈ శాపము నుండి నేను విముక్తునైతిని. ఇక నా లోకమునకు నేను వెళ్ళెదను. నీకు శుభమవుగాక.
మహాతపస్వి మిక్కిలి ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఈ సమీపమునే నివసించుచున్నాడు. ఓ ప్రభు, సూర్యుని వలె తేజశాలి అయిన మహాత్ముని ఆశ్రమము ఇచ్చటికి 1.5 యోజనముల దూరమున గలదు. వెంటనే ఆయనను దర్శించండి. ఆ ముని మీకు మేలు చేయగలడు. ఓ రామ, నన్ను ఈ గుంతలో పూడ్చిపెట్టి నీవు హాయిగా వెళ్ళుము. మరణించిన రాక్షసులను ఇట్లు సమాధి చేయుటయే పరంపరగా వచ్చుచున్న పద్ధతి. ఈ విధముగా భూమిలో పూడ్చి పెట్టబడిన వారు పుణ్యలోకములకు చేరుదురు. మిగులు బలశాలి అయిన విరాధుడు శ్రీరామునితో ఇట్లు నుడివి బాణముల వలన కలిగిన బాధకు తట్టుకొనలేక విలవిలలాడుచు దేహమును వీడి స్వర్గస్థుడు ఆయను. అవసాన దశలో విరాధుడు పలికిన మాటలను విని శ్రీరాముడు లక్ష్మణుణ్ణి ఇట్లు ఆదేశించెను. ఏనుగు వలె భయంకర ఆకారము కలిగి క్రూర కర్మలను చేయుచుండేడి ఈ రాక్షసుని పాతిపెట్టుటకై ఈ వనమునందు ఒక పెద్ద గోతిని తీయుము. గోయిని త్రవ్వేడి బాధ్యతను లక్ష్మణునకు అప్పగించిన పిమ్మట పరాక్రమశాలైన శ్రీరాముడు ఆ విరాధుని శరీరాన్ని కడకేగి వాని కంఠముపై తన పాదముతో త్రొక్కెను. పిమ్మట లక్ష్మణుడు పలుగును తీసుకొని ఆ విరాధుని మహాకాయము ప్రక్కన ఒక పెద్ద గోతి తవ్వెను. శ్రీరాముడు ఆ రాక్షసుని కంఠము పైనుండి తన పాదమును తొలగింపగానే నిక్క పొడుచుకొని ఉన్న చెవులు గల విరాధుడు భీకరమైన ఒక మహానాదమును చేయసాగెను. అప్పుడు లక్ష్మణుడు అట్లు అరచుచున్న విరాధుణ్ణి ఆ పెద్ద గొయ్యిలోనికి నెట్ట దొడంగెను. అసహాయ శూరులు రణరంగమున స్థిరముగా నిలిచిండేవారు అయిన రామలక్ష్మణులు భయంకరముగా అరుచున్నవాడు యుద్ధమున తమ చేత నిర్జితుడైన ఆ రాక్షసుని లేవనెత్తి సంతోషముతో ఆ గోతిలోనికి విసిరివేసిరి. నరశ్రేష్ఠులు యుద్ధము చేయుటలో ఆరితేరిన వారు అయిన రామలక్ష్మణులు ఎంతటి వాడి బాణములతో కొట్టినను ఇతడు చావడు అని నిశ్చయించుకొని విరాధుణ్ణి పడవేసిన గోతిని మట్టితో పూడ్చి అతనిని చంపివేసిరి. శ్రీరాముడు వనవాసి అయి తన కడకు వచ్చినప్పుడు ఆయన చేతిలోనే మరణింపవలెనని విరాధుడు కోరుకొనుచుండెను. అందువలన అతడు తాను శస్త్రములతో మరణింపనని అని అనుచు తన ముత్తు రహస్యమును శ్రీరామునకు వివరించి ఉండెను. విరాధుని మాటలను ఆలకించి శ్రీరాముడు అతనిని గోతిలో పూడ్చిపెట్టుటకు నిశ్చయించుకొనెను. అందువలన రాముడు అట్లు వారిని పూడ్చిపెట్టుచుండగా ఆ విరాధుడు కావించిన అరుపులు ఆ వనము అంతటా ప్రతిధ్వనించెను. రామ లక్ష్మణులు భూమిలో పాతిపెట్టుట ద్వారా విరాధుణ్ణి హతమనర్చి మిక్కిలి సంతసించిరి. పిమ్మట వారు కీకరారణ్యమునందలి ఆ గోతిని రాళ్లతో కప్పివేసిరి. విరాధుని మరణానంతరము ఆ రామలక్ష్మణులు బంగారు వన్నెతో విచిత్రముగానున్న తమ ధనస్సులను చేతబట్టి సీతాదేవిని వెంట నిడుకొని ఆ మహావనమున విహరించుచు ఆకాశమున సూర్యచంద్ర వలె భాసిల్లిరి. తరువాతి భాగంలో సీతారామ లక్ష్మణులు శరభంగ మహర్షి ఆశ్రమమునకు చేరుట చాలా అద్భుతమైనది, దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.